Request to the officers, especially police officers who are on the duty at different points. ఆయా పాయింట్స్లో విధి నిర్వహణలో ఉన్న పోలీస్ అధికారులకు సవినయంగా చేసే మనవేమిటంటే, దయచేసి భక్తులందరినీ ఈ సభా ప్రాంగణంలోకి అనుమతించండి. Please permit all the devotees, audience to this meeting point. A special request to the police officials on duty at different points. వివిధ చోట్ల విధి నిర్వహణలో ఉన్న పోలీస్ అధికారులకు, పోలీస్ సిబ్బందికి, వాలంటీర్స్కి, భక్తులకు, డే అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు, సిబ్బందికి వినతి ఏమిటంటే, భక్తులందరినీ ఈ ప్రాంగణంలోకి అనుమతించండి. కొద్దిసేపట్లోనే Honourable C M is about to arrive. ముఖ్యమంత్రి గారు వెంటనే వేంచేస్తారు. మీరంతా వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఆ గంగొడ్డున ఉన్న వాళ్ళందరికీ వినిపిస్తున్నా అండి నేను మాట్లాడే మాటలు? ఓ వినిపిస్తే ఒకసారి చేతులు లేపు, ఊపుండ్రు ఒకసారి మీ చేతులు. హలో భాయ్ సాబ్, వినిపిస్తున్నాయి కదా? మరి కొంచెం రండి, జల్ది అంటే జల్ది జల్ది వచ్చి కూర్చోండి. నీడ ఉన్నదని మీరు దూరంగా కూర్చుంటే, మిమ్మల్ని దగ్గర చూడాలని సీఎం అనుకుంటే మీరు గట్ల దూరం కూర్చుంటే ఎట్లా? Kindly come nearer to the dais. సభా ప్రాంగణానికి సమీపంలోకి వేయించేసి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thanks. కొందరు స్పందించి కదిలి వస్తున్నారు. కదిలి వస్తున్న భక్త గంగకు స్వాగతం. పుష్కరాలు.